Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Sankranti తర్వాత జనంలోకి జగన్ అనే కార్యక్రమం జరగబోతోంది జరగబోతోంది అని ఏ టైంలో అయితే ఆయన ప్రకటించారో పాపం కలిసి రాలేదేమో అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఆ మాట ఎప్పుడైతే సంక్రాంతి తర్వాత జనంలోకి జగన్ అనేది బయటకు వచ్చిందో అప్పటి నుంచి నేతలు ఎవరికి వాళ్ళు బయటకు వెళుతూనే ఉన్నారు. ఆ లిస్టు మాత్రం ఆగట్లా. మరి భయపడి వెళ్ళిపోతున్నారో లేకపోతే ఇక్కడ మనుగడ ఉండదు అన్న అభద్రతా భావంతో గురవుతున్నారో తెలియదు, కానీ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయితే జగన్ ఒంటరి కాబోతున్నాడా లేకపోతే ఒకళ్ళిద్దరితో వెళ్తున్నారా అంటే చాలామంది చెప్పుకునే మాట ఖచ్చితంగా ఒంటరి అయితే కాడు, కానీ ఉన్నవాళ్ళు మాత్రం బలమైన నాయకులు, బలంగా మాట్లాడేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ బానిసత్వపు బ్రతుకులో ఉండరు అని స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా మొన్న చూసుకుందాం, అవంతి శ్రీనివాస్ వెళ్తూ వెళ్తూ ఏం చెప్పారు? లోపల ఉన్న లొసుగులు కొన్ని బయటకు పెట్టి వెళ్ళిపోయారు. తర్వాత గ్రంథి శ్రీనివాస్, తర్వాత వాసిరెడ్డి పద్మ. అంతకుముందు వాసిరెడ్డి పద్మ గారు వచ్చేటప్పుడు కూడా సేమ్ ఆవిడ ఇట్లాగే ఏం జరిగింది ఏంటి, విలువలేని రాజకీయం అయితే చేయలేము అన్నట్టుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటూ వచ్చారు. యాక్చువల్గా ఏం చెప్తారు చాలామంది, ఎందుకు వెళ్ళిపోతున్నారు రీజన్స్ అనేది ఒక పక్కన పెడితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఓడిపోవటానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇలా నాయకులు వెళ్ళిపోవడానికి కూడా ఒక రీజన్. ఎలా? వాళ్ళు గతంలో గెలుపొందిన నియోజకవర్గాల నుంచి వాళ్ళని తీసేసి ఈయన మాస్టర్ మైండ్ యూజ్ చేసి ఏం చేశారు, వాళ్ళు ఎక్కడైతే పట్టు ఉన్న నియోజకవర్గాలను తీసుకెళ్లి వాళ్ళు ఎక్కడైతే పట్టుగా ఉన్నారో, ఎంత బలంగా ఉన్నారో వాళ్ళని అక్కడ ఆ నియోజకవర్గాలను వదిలేసి అక్కడ నుంచి వేరే నియోజకవర్గానికి అభ్యర్థిగా పంపడం పెద్ద మైనస్ పాయింట్ కూడా అదే అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్పిన మాట. రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ ఓటమికి కారణాలైన వాటిలో ఇది ఒక కారణం. సేమ్ ఇప్పుడు దానికి సంబంధించిందే మాట్లాడదాం. ఒక నాయకుడైతే అంటే ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్, ఆయన కూడా పార్టీని వీడబోతున్నారు. రేపో మాపో వారాల్లో కూడా ఏం లేదు, ఒక టూ డేస్లో ఫైనల్ డెసిషన్ తీసేసుకున్నారు. ఆయన కూడా పార్టీని వీడి వెళ్ళిపోబోతున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయనకేమైనా ఒక మంచి సముచిత స్థానం ఇస్తాం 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 అంటూనే ఇవ్వల. కనీసం ఆయనకి ఏ ఎమ్మెల్సీనో లేకపోతే కనీసం ఎమ్మెల్యేనో లేకపోతే ఆయనకు చెప్పిన మాట ఏంటంటే జగన్ ఫస్ట్ ఎమ్మెల్సీ ఇచ్చి తర్వాత మిమ్మల్ని మినిస్టర్గా చేస్తామని చెప్పారు. పాపం ఎమ్మెల్సీ కదా, చదువుకున్న వాళ్ళు కదా, నిజమే నమ్ముతారు కదా, నమ్మేశారు. అయితే అక్కడ జరిగింది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు బుజ్జగింపుల చర్యల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో ఒక మూడు నాలుగు నెలల ముందు అనుకుంటా ఎమ్మెల్సీ ఆయనకి ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన విడదల రజనీకి ఇప్పుడు చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. ఇక్కడే మొదలైంది అసలు ఈ మర్రి రాజశేఖర్ వెళ్ళిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి? విడదల రజని. ఆయన వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యారు, రేపో మాపు బయటకు రాబోతున్నారు అనే దానికి మెయిన్ కారణం Vidadala Rajini and co group వాళ్ళు ఆయన్ని అక్కడ మనుగడ సాగనివ్వటం లేదు. ఒక రకంగా చూస్తే రెండు వేల పంతొమ్మిది అప్పుడు కూడా వాళ్ళు గెలుపొందిన, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి పాపం ఈ మర్రి రాజశేఖర్ పెత్తనం ఏమి సాగల. ఏ విషయంలో అయినా సరే కేసులు కూడా ఎదుర్కొన్నారట ఆయన. ఆయన మాట పడినివ్వల, ఎన్నో చీత్కారాలు, ఎన్నో అవమానాలు పొందారంట. ఏదో ఒకటి సాధిద్దాం అంటే ఆయనకి జగన్ మీద అభిమానమో పార్టీ మీద అభిమానమో తెలియదు కానీ అప్పుడే ఆయన బయటకు వెళ్ళిపోవాలి అన్న టాక్ అయితే వినపడింది. కాకపోతే ఆయన వెళ్ళల, ఉన్నారు. అయితే అప్పుడు ఏ అవమానాలు అయితే పడ్డారో మళ్ళీ ఇప్పుడు అవే ఫేస్ చేయాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు చిలకలూరిపేట నియోజకవర్గంలో విడదల రజని ఓడిపోతుంది అన్న ఉద్దేశంతోనే కదా అటు పంపించింది గుంటూరు వెస్ట్కి. మళ్ళీ అదే ఆమెను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఎలా పెడతారు? ఇక్కడ బలంగా ఉన్న వాళ్ళు ఏమైపోతారు? పోనీ ఆ విడదల రజని అండ్ కో గ్రూప్ అనేది ఎలా ఉంటుంది, ఎలాంటిది అనేది అందరికీ తెలిసిందే, వచ్చిన విమర్శలు అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు కూడా ఈ మర్రి రాజశేఖర్ అనే ఆయన మీద, ఎమ్మెల్సీ మీద పెత్తనం చెలాయిస్తున్నారు. ఉండను లేక వెళ్ళను లేక ఆయన మదన పడుతున్నట్టు తెలుస్తుంది. సరే, ఆయన ఒక పక్క పార్టీ నుంచి వెళ్ళిపోబోతున్నారు అనుకుంటే ఒక టైపు రచ్చ జరుగుతుంటే, ఇంకోవైపు ఏంటి, టీడీపీలో జాయిన్ అవుతారా, బీజేపీలో జాయిన్ అవుతారా, జనసేనలో జాయిన్ అవుతారా, ఏమిటి ఏం జరుగుతుంది అనేది ఇంకో పక్కన చర్చ. అసలు యాక్చువల్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీలో వెళ్ళిపోవడానికి, ఒక నాయకుడు వెళ్ళిపోవడానికి సవా లక్ష రీజన్స్ ఉన్నాయి, ఒకటి కాదు. ఒకటే అని మన ఊహాగానాల కింద మనం చెప్పుకుంటున్నాం. కానీ వాళ్ళని కదిపితే వాళ్ళు బయటకు వచ్చే ముందు పక్కాగా తెలుస్తుంది. వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు ఇది ఈ సమస్య. కాకపోతే కామన్ ప్రాబ్లం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి వాల్యూ ఇవ్వడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోయినా పర్లా, కనీసం ఆయన కింద పనిచేసే, అంటే ఒకప్పుడు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వాళ్ళైనా ఇవ్వాలిగా, లేకపోతే ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు వాళ్ళైనా ఇవ్వాలిగా. అలా ఎవరికి వాళ్ళు విభేదాలు వచ్చి బయటకు వచ్చేయాలన్నారు. అందులో భాగమే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ మరి రాజశేఖర్ బయటికి రావడానికి మెయిన్ రీజన్, రాబోతున్నారు ఒక టూ డేస్లో. అయితే ఇప్పుడు ఆయన పెద్ద సమస్య ఏంటంటే టీడీపీలో జాయిన్ అవుతారా, బీజేపీలో జాయిన్ అవుతారా, జనసేనలో జాయిన్ అవుతారా? అయితే ఆల్రెడీ రెడ్ కార్పెట్ పరిచి మరి టీడీపీ కానీ జనసేన కానీ ఆహ్వానిస్తుంది, ఎవరు వచ్చినా పర్లా రండి రండి అన్నట్టు. ఎందుకంటే బలమైన నాయకులు ఉన్నారు వైఎస్ఆర్సీపీలో, నోరు విప్పలేని వాళ్ళు. అటువంటి వాళ్ళని తీసుకుంటే వాళ్ళు కనుక మంచిగా ఉంటే పార్టీకి ఉపయోగపడతారు అన్న ఉద్దేశంతో జగన్ లొసుగులన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని ఆహ్వానిస్తోంది టీడీపీ కానీ జనసేన కానీ. మరి అయితే ఇంకో అస్సలు విషయం ఏంటంటే ప్రత్తిపాటి పుల్లారావు టీడీపీలోకి ఆహ్వానిస్తున్నారట. ఎవరిని? ఈ మర్రి రాజశేఖర్ని. అయితే ఈయన జనసేనలోకి వెళ్ళాలని ఆలోచనలో ఉన్నారని కొంతమంది, లేదు లేదు టీడీపీలో జాయిన్ అవుతే మంచిగా ఉంటుందని కొంతమంది, ఇలా రకరకాల ఊహాగానాలు. అయితే ఈయన ఇంతకీ ఒకవేళ టీడీపీలో జాయిన్ అయ్యారనుకోండి, టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ మూడు రకాల పోటీ చిలకలూరిపేటలో హోరాహోరీగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ విడదల రజనీది మొన్న రెండు కోట్ల విషయం బయటకు వచ్చింది, అందరూ అదే పనిలో ఉన్నారు, బయటకు తీసుకొచ్చే పనిలోనే. ఒక్కొక్కరు ఏమేం చేశారు ఏమేం చేశారు అనే దాని మీద పెద్ద రీసెర్చే జరుగుతుంది. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కాబట్టి విడదల రజనీది వచ్చింది. ఇప్పుడు ఈయన టీడీపీలో జాయిన్ అవుతే అలాగే జనసేన వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా, ఇలా ముగ్గురు కలిపితే ముగ్గురు మధ్య పోటా పోటీగా ప్రతిదీ జరగబోతుంది అన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఇప్పుడు మూడు ఒకటే, బీజేపీ, టీడీపీ, జనసేన మూడు ఒకటే. సో ఎందులో జాయిన్ అయినా పర్వాలా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన ఈ గతంలో చేసిన బయటకు తీసుకురావడమే. ముఖ్యంగా ఈ విడదల రజనీ అండ్ కో గ్రూప్ ఈ మర్రి రాజశేఖర్ అనే ఆయన్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో అవన్నీ బయటకు రావాలి. ప్లస్ ఆ ఇబ్బందులకి ప్రతిఫలం చూపించాలి అంటే ఈయన ఈ మూడు పార్టీల్లో ఎందులో జాయిన్ అయినా సరే విడదల రజనీ చేసినవన్నీ బయటకు తీసేస్తారు, డౌట్ లేదు దాంట్లో. కాకపోతే విడదల రజని చేసినవన్నీ ఒక్కొక్కటిగా వస్తున్నాయి కాబట్టి ఈ ఒక్కొక్క దానికి ప్రూఫులతో సహా ఇతను గనక ఈ మర్రి రాజశేఖర్ అనే ఆయన గనక బయటకు వచ్చేస్తే అసలు విడదల రజని బాగోతాలన్నీ ప్రూఫులతో సహా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది జగన్కి అయితే పెద్ద దెబ్బనే చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యమైన వాళ్ళు వచ్చేస్తున్నారు, మాట్లాడగలిగే వాళ్ళు వచ్చేస్తున్నారు, ఇబ్బందులు పడిన వాళ్ళు వస్తున్నారు. కానీ ఎవరి వల్ల అయితే నష్టం కలిగిందో వాళ్ళు మాత్రం జగన్ని అట్టి పెట్టుకొని ఇంకా జగన్ని ముంచేయడానికి అని అందరూ అనుకుంటున్నారు. జగన్ని వాళ్ళు ముంచుతున్నారో తెలీదు, వాళ్ళు జగన్ ముంచుతున్నారో తెలీదు. మొత్తంగా ముంచేసింది మాత్రం గతంలో ఆంధ్రప్రదేశ్ని. ఇప్పుడు ఆ మునిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని బయటకు తీసుకురావడానికి రకరకాల ప్రయత్నాలు కూటమి నేతలు చేస్తుంటే ఇప్పుడు ముందుకొచ్చి ఏడు నెలల్లో ఏం చేయలే, ఆరు నెలల్లో ఏం చేయలేదని నీతి మాటలు మాట్లాడుతున్నారు, నీతి వాక్యాలు చెప్తున్నారు. కాబట్టి రాజశేఖర్, మరి రాజశేఖర్ అనే ఎమ్మెల్సీ ఈరోజో రేపో ఎల్లుండో మూడు నాలుగు రోజుల్లో గ్యారంటీ పక్కాగా బయటకు రాబోతున్నారు వైఎస్ఆర్సీపీ నుండి అనేది పక్కాగా తెలుస్తుంది. ఇది జగన్మోహన్ రెడ్డికి మరో పెద్ద దెబ్బ అని అయితే చెప్పొచ్చు. అయితే సంక్రాంతి తర్వాత జనంలోకి జగన్ అనే కార్యక్రమం స్టార్టింగ్ చెయ్యబోతున్నారనంగా, అంటే ఇంకొక పది రోజులు ఉన్నట్టుంది. ఈ పది పదిహేను రోజుల్లో ఎంతమంది అయినా బయటకు వచ్చే అవకాశం ఉంది, చాలా మంది వెళ్ళిపోతారు అని టాక్ అయితే నడుస్తోంది. ఆ లిస్ట్ అంతా one by one one by one బయటకు వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. చూద్దాం, సంక్రాంతి నాటికి జగన్ ఒక్కడే జనంలోకి వెళ్తాడా? ఈ బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు ఎవరైనా వాళ్ళ బ్యాక్ ఎండ్గా ఉంటారు కదా, విజయసాయి రెడ్డి వీళ్ళ ఇద్దరు ముగ్గురితో పాటు వెళ్తాడా? ఎవరితో వెళ్తారు, ఎవరుంటారు, ఎవరు వెళ్ళిపోతారు అన్నది తెలియాలంటే మనం సంక్రాంతి అయిపోయేదాకా వెయిట్ చేయాల్సిందే, తప్పదు.